హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to ABR VLOGS YouTube channel. Friends, ఈరోజు మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మన ఛానల్ 10,000 సబ్స్క్రైబర్స్ని క్రాస్ చేయడం జరిగింది సక్సెస్ఫుల్గా. అంతా మీ అభిమానం, మీ ఆదరణతోనే. ఎందుకంటే మన దీనికి కారణం ఏంటంటే మన ఛానల్లో పెడుతున్న న్యూస్ అయితే ఏదైతే ఉందో జెన్యున్గా మీరు ఇచ్చే పోల్స్ కానీ, నేను ఇచ్చే జెన్యున్గా ఇన్ఫర్మేషన్ కానీ, దానివల్లే మనకు ఈ సక్సెస్ఫుల్గా ఈ మైల్ స్టోన్ రీచ్ అవ్వడం జరిగింది. ఇలాగే మన ఛానల్ని కంటిన్యూ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారైతే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏమన్నా ఈ వీడియోలో అర్థం కాకపోయినా లేకపోతే మీ ఫీలింగ్స్ మొత్తం కామెంట్ రూమ్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మీకు మీ ఫ్రెండ్స్కి ఎవరైనా ఇన్ఫర్మేషన్ తెలియకపోతే ఈ వీడియో ద్వారా వాళ్ళకి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు మనకు ఆల్రెడీ 7 జిల్లాలు ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఇవ్వడం జరిగింది. సివిల్కి రాయలసీమ జిల్లాలు నెల్లూరు, ప్రకాశము, గుంటూరు వరకు చేయడం జరిగింది. గుంటూరు రూరల్ అండ్ అర్బన్ కలిపి చేయడం జరిగింది. అలాగే ఎక్కడైతే సిటీస్ ఉన్నాయో సిటీ అండ్ రూరల్ కలిపి ఉన్న డిస్ట్రిక్ట్స్ కలిపి యావరేజ్గా ఇస్తున్నాను కట్ ఆఫ్స్. ఎందుకంటే అక్కడ మిస్ అయినా ఇక్కడ, ఇక్కడ మిస్ అయినా అక్కడ, రెండిటిల్లో ఆ మార్క్స్ బట్టి ఆ రెండు ఆ జిల్లా వాళ్ళకి కన్ఫామ్గా పోస్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మళ్ళీ సపరేట్ సపరేట్గా టైం మనకు దొరకట్లేదు కాబట్టి టైం బట్టి మనం టైం సేవ్ చేయడం కోసం ఈ రెండు కలిపి డిస్ట్రిక్ట్స్ను మెన్షన్ చేయడం జరుగుతుంది ఒకే కట్ ఆఫ్ వీడియోలో. సో ప్రజెంట్ ఇప్పుడు మనము విజయవాడ జిల్లా మరియు కృష్ణా జిల్లా, అంటే ఇప్పుడు కొత్త జిల్లాలు అవి, ఎన్టీఆర్ జిల్లా మరియు కృష్ణా జిల్లా. మామూలుగా మన నోటిఫికేషన్ వచ్చినప్పటికీ పాత జిల్లా ప్రకారం కృష్ణా, విజయవాడ సిటీ సపరేట్ సపరేట్గా పోస్టులు ఇవ్వడం జరిగింది. రెండిటిలో కలిపి మనకు టోటల్ పోస్టులు వచ్చేసి 400 పోస్టులు ఉన్నాయండి. ఈ నోటిఫికేషన్లో 400 పోస్టులు ఉన్నాయి. అలాగే మెన్ ఉమెన్ రేషియో మెయిన్స్ ఎగ్జామ్కి ఎంత రేషియోలో మనకి సెలెక్ట్ అవ్వడం జరిగిందంటే మెన్ వచ్చేసి 1:10 అండి, ఉమెన్ 1:4. ఈచ్ పోస్ట్కి నలుగురు ఉమెన్స్, 10 మంది అబ్బాయిలు కాంపిటీషన్ మెయిన్స్కి రావడం జరిగింది. ఈ కాంపిటీషన్ బట్టి మనకి ఆఫ్టర్ ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ని బట్టి మనం ఒక ప్రిడిక్షన్ ఎక్స్పెక్టెడ్ ఇవ్వడం జరిగింది కట్ ఆఫ్స్ ఓపెన్ దగ్గర నుంచి ఈడబ్ల్యూఎస్ వరకు. అలాగే ఇప్పుడు మనం ఆ కట్ ఆఫ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఒకసారి గమనిద్దాం. మనకు టోటల్ ఉమెన్ మెన్ పోస్టులు డివైడ్ చేసుకుంటే 270 పోస్టులు మెన్కి, 130 పోస్టులు ఉమెన్కి ఉండే అవకాశం ఉంది. అలాగే ఓసీ, ఇక్కడ ఓసీకి వచ్చేసి 127 cut off, plus or minus మీకు ఆల్రెడీ ప్రతి వీడియోలో చెప్తున్నా అండి, plus or minus 1 or 2 marks మాత్రమే డిఫరెన్స్ ఉంటుంది. 127, ఫిమేల్కి 103. అలాగే బీసీఏ వచ్చేసి ఇక్కడ మనకి 120, 120 మార్క్స్. ఉమెన్స్కి వచ్చేసి 88 మార్క్స్గా మనం ఎక్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే బీసీబీకి 117, ఉమెన్స్కి వచ్చేసి 89. ఇక్కడ ఉమెన్స్ కొంచెం కటాఫ్ పెరిగే అవకాశం ఉంది బీసీబీలో. అలాగే బీసీసీ వచ్చేసి 100 ప్లస్ ఉండే అవకాశం ఉంది. బీసీడీకి 122, ఉమెన్స్ వచ్చేసి 90, బీసీఈలో 110, అలాగే ఉమెన్స్కి వచ్చేసి 82. ఫ్రెండ్స్, ఇది అర్థమైంది కదా. OC 127, 103 female, BCA 120 male, female 88, BCB 117, 89 female, బీసీసీలో 100 plus marks, బీసీడీలో 122 మెన్కి, 90 ఉమెన్కి, బీసీఈలో 110 మెన్కి, 82 ఉమెన్స్కి. నెక్స్ట్ పోతే ఎస్సీకి వచ్చేసి మనకి 116 మార్క్స్, అలాగే ఫిమేల్కి వచ్చేసి 85. ఎస్టీ కూడా 110 మార్క్స్, ఫిమేల్కి వచ్చేసి సేమ్ 85 మార్క్స్. ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి మనకి ఇక్కడ 115 నుంచి, అంటే ఫస్ట్ టైం ఇస్తున్నాడు కాబట్టి ఈడబ్ల్యూఎస్ మనకి రిజర్వేషన్ 115 నుంచి 120 మార్క్స్ ఉండే అవకాశం ఉంది. అలాగే ఫీమేల్ క్యాండిడేట్స్కి వచ్చేసి 95 మార్క్స్. ఎక్స్ సర్వీస్మెన్కు మనకి ఇక్కడ 80 మార్క్స్ వస్తే ఎక్స్ సర్వీస్మెన్స్కి అవకాశం ఉంది. మళ్ళీ ఒకసారి గమనించండి ఫ్రెండ్స్, ఎస్సీకి 116, ఫిమేల్ 85, ఎస్టీకి 110, 85, ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి 115, 120, 115 to 120, 95 plus వస్తే ఈడబ్ల్యూఎస్ ఉమెన్స్కి ఇక్కడ అవకాశం ఉంది విజయవాడ సిటీ అండ్ కృష్ణ రూరల్లో మొత్తం. సో ఈ కట్ ఆఫ్స్ మనం ఎక్స్పెక్ట్ చేసిన కట్ ఆఫ్స్ ఈ నోటిఫికేషన్కి ప్రజెంట్ ఉన్న క్వశ్చన్ పేపర్ని బట్టి, మన యాజ్ పర్ సర్వేని బట్టి ఈ కట్ ఆఫ్స్ మనం ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో మీకు ఇందులో ఏమైనా డౌట్స్ ఉన్నా, లేదంటే ఇంకా ఇంకోటి అందరూ నాన్ లోకల్ కట్ ఆఫ్ అడుగుతున్నారు 20%. అది చివరిలో అన్ని డిస్ట్రిక్ట్స్ చేసిన తర్వాత చివరిలో నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఇంకో వీడియోలో నాన్ లోకల్ వాళ్ళ గురించి. అలాగే ఏపీఎస్పీ వీడియో కూడా చేసి ఆల్రెడీ అప్లోడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మీకు ఎవరైనా ఇక్కడ మిస్ అయ్యి ఉంటే ఏపీఎస్పీ వీడియోలో మీ కట్ ఆఫ్స్ రీచ్ అవుతాయేమో ఒకసారి చూసుకోండి, అది కూడా ఇంపార్టెంట్ చాలా. ఎందుకంటే అబ్బాయిలకి అలాగే కృష్ణా జిల్లా వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో కింద మీ మార్క్స్ కామెంట్ చేయండి. ఒకవేళ మిస్ అయిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఏపీఎస్పీ వస్తుందో రాదో అనుకునే వాళ్ళు, డౌట్ ఉన్న వాళ్ళు కూడా కామెంట్ చేయండి, నో ప్రాబ్లం. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఏమైనా మీకు ఇందులో డౌట్స్ ఉండి సార్ ఎన్ని మార్క్స్కి రావు, ఇన్ని మార్క్స్ వచ్చే ఛాన్సెస్ లేదు, అలా ఏమన్నా మీరు ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోని, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends? Thank you for watching. Bye.